కానీ ఆయన వచ్చిన కాడి నుంచి ఈ రాష్ట్రంలో అభివృద్ధి శూన్యం అండి.
అవునా కదా?
హ్మ్.
ఏదైనా అభివృద్ధి చేసి ఉండి జాబులు ఉంటే ఎంతమంది కుర్రోళ్ళు ఎందుకు జెండా పెట్టుకుంటాం?
హ్మ్.
పెద్దోళ్ళు లాంటి వాళ్ళు, ముసలి లాంటి వాళ్ళు వస్తారు అక్కడికి.
హ్మ్.
ఏది కాకుండా ఒక కుర్రోడు జెండా పెట్టుకుని తిరుగుతున్నాడంటే ప్రభుత్వం మారకే కదా, ప్రభుత్వం బాగోకే కదా కొంతమంది కుర్రోళ్ళు వచ్చారంటే.
హ్మ్.
ఆయన ఎంతసేపు బటన్ నొక్కామా, పోస్టర్లు వేసామా, లేదంటే గోడలకు రంగులు వేసామా, బళ్ళకు రంగులు వేసామా, చెత్త మీద పన్ను వేసామా, ఇది తప్పితే ఆయన చేసిన అభివృద్ధి అంటూ ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూసుకుంటే రాష్ట్రం పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
చాలా బాధాకర విషయం ఏంటంటే సరైన రోడ్లు లేవు.
హ్మ్. హ్మ్.
డబ్బులు ఇస్తున్నారు జగన్మోహన్ గారు, కాదంటలేదు.
హ్మ్.
డబ్బులు ఏ రోజుకి ఆ రోజుకి ఆహా ఖర్చు పెడితే మళ్ళీ లేదు.
హ్మ్.
మెయిన్ గుర్తుమండి లేదండి.
నమస్తే సార్, మీ పేరు?
నా పేరు మధు అండి.
ఆ, మధు గారు, ఈసారి మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మాది ఇక్కడ Payakaraopeta Constituency అండి, అనకాపల్లి జిల్లా.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ TDP తరపు నుంచి Vangalapudi Anitha గారు నించున్నారు ఉమ్మడి అభ్యర్థిగా. అంటే జనసేన, బీజేపీ, TDP నుంచి Vangalapudi Anitha గారు నించున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈసారి నేను ఆమెకి ఓటేద్దాం అనుకుంటున్నానండి.
ఎందుకు?
ఎందుకంటే మార్పు అన్నది రావాలి కదండి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూసాం వైసీపీ గవర్నమెంట్ ఏం చేసింది అన్నది అందరికీ తెలిసిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎటువంటిది లేదు.
హ్మ్.
లాస్ట్ టైం ఇచ్చేసిన ఎమ్మెల్యే కింద చేసినటువంటి కంటెస్టెంట్ చేసిన గొల్లబాబురావు గారు ఇప్పుడు ఎంపీ కింద వెళ్ళిపోయారు.
హ్మ్.
ఇప్పుడు వేరే క్యాండిడేట్ని తీసుకొచ్చారు.
హ్మ్.
ముందున్న అభ్యర్థి ఏం చేయలేదు.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా వచ్చిన అభ్యర్థి ఏమైనా చేస్తారని గ్యారంటీ లేదు.
ఓకే.
సో ఈవిడైతే మహిళ, ఎడ్యుకేటెడ్ పర్సను, చదువుకున్న వ్యక్తి ఈవిడ.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో కూడా ఈవిడ చేసిన అనుభవం ఉంది.
హ్మ్.
ఎవరో కొత్త వారిని చూసే కన్నా ఇంతకుముందు చేసిన ఆవిడని ఎంకరేజ్ చేయడం బెటర్ కదా అని.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే జగన్ ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే ఏం చెప్తారు మీరు?
పరమ చండాలంగా ఉందండి, అటు ఇటు కూడా కాదు, పరమ చండాలంగా ఉంది.
హ్మ్.
ఎందుకుంది అంటే ఆవిడ ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనిత గారు రెండు వేల పద్నాలుగు టైంలో ఆవిడకి అంతగా రాజకీయం తెలియకపోయినప్పటికీ ఆవిడకున్న పరిధిలో ఆవిడ అభివృద్ధి చేయడానికి ట్రై చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఎమ్మెల్యేగా ఆవిడే అంత ఇచ్చేస్తే రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రికి ఎంత ఆలోచన ఉండాలండి.
హ్మ్. హ్మ్.
ఆయన ఎంతసేపు బటన్ నొక్కామా, పోస్టర్లు వేసామా, లేదంటే గోడలకు రంగులు వేసామా, బళ్ళకు రంగులు వేసామా, చెత్త మీద పన్ను వేసామా, ఇది తప్పితే ఆయన చేసిన అభివృద్ధి అంటూ ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది యాక్చువల్లీ వాళ్ళకి తెలుసు.
హ్మ్.
వైసీపీ వాళ్ళు ఏంటంటే ఏం చేయలేక ఈ ఎలక్షన్లో ఏదో విధంగా రావాలి, గెలవాలి, మళ్ళీ గవర్నమెంట్ని తీసుకురావాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ అభివృద్ధి అన్నది ఎక్కడా లేదని చెప్పేసి ఈవెన్ నేషనల్ మీడియాతో సహా చాలామంది ప్రశ్నించారు.
హ్మ్. హ్మ్.
దానికి వాళ్ళ దగ్గర సమాధానం లేదు.
హ్మ్. ఓకే.
ఈసారి కూడా వాళ్ళకే వేస్తే కనుక వలసలు పెరిగిపోతాయండి.
హ్మ్. నమస్తే అండి, మీ పేరు?
తాతాజీ అండి.
రాధాజీ గారు, ఈసారి మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
ఇక్కడైతే ఏంటంటే ఎన్డీఏ కూటమికి వేయాలనుకుంటున్నానండి పాయకరావుపేటలో.
ఎన్డీఏ కూటమికి వేయాలనుకుంటున్నారు. ఎందుకు?
ఎందుకంటే ఈ రాష్ట్రంలోని రెండు వేల పంతొమ్మిదిలోని అందరూ కూడా ఒకసారి జగన్ చూడాలని జగన్ గెలిపించుకున్నారండి చాలామంది ఓట్లు.
హ్మ్. ఆ!
అంటే వేరే పార్టీ అయినప్పటికీ కూడా ఒకసారి జగన్ గారిని చూడాలని గెలిపించుకున్నారండి. కానీ ఆయన వచ్చిన కాడి నుంచి ఈ రాష్ట్రంలో అభివృద్ధి శూన్యం అండి.
హ్మ్.
ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి చాలామంది యువకులను చూసుంటారండి మీరు.
హ్మ్.
ఇక్కడ ఉన్న యువతకి సరైన ఉద్యోగిత లేదండి, సరైన ఉద్యోగిత లేదు. ఎవరైతే ఇంటి పనుల మీద ఎవరైతే తాపీ మేస్త్రులు దానికి ఆనుకొని ఉన్న పరిశ్రమల మీద బతుకుతున్నారో వాళ్ళకి సరైన ఉపాధి అవకాశాలు లేవండి, సరైన రోడ్లు లేవండి. ఇక్కడైతే రాష్ట్రంలో గంజాయికి అలవాటు పడిపోయారండి. ఉద్యోగిత లేక ఏమీ లేక కొంతమంది జనాలు గంజాయి కూడా అమ్ముకోవడానికి తయారయ్యారండి. ఎందుకంటే దీనికి అంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి అండి. హండ్రెడ్ పర్సెంటేజ్. ఇంకోటి ఏంటంటే చెప్పాలంటే, ఎప్పుడైతే రెవెన్యూలో ఎప్పుడైనా సరే పాస్ పుస్తకాలు వచ్చాయనుకోండి, ఆ పాస్ పుస్తకాల్లో కూడా జగన్ ఫోటో వేసుకున్నారండి. ఎందుకంటే అది ఎప్పుడు ఈ రాష్ట్రంలో కానీ దేశ నాయకుల ఫోటోలు వేయలేదు, ఈవెన్ మోడీ గారి ఫోటో కూడా వేయలేదండి. కానీ జగన్ గారి ఫోటో వేసుకున్నారండి. ఇంతకన్నా దుర్భాగ్యమైన ప్రభుత్వం ఏరే ఏదీ లేదండి. ఎందుకంటే మళ్ళీ జగన్ వస్తే ఈ రాష్ట్రంలో జగన్ ఫోటోలు ఎలాగైతే పాస్ పుస్తకాలు వేసుకున్న మీద వేసుకున్నారో ఆ పాస్ పుస్తకాలతో పాటు ఆయన కూడా సగం వాటా ఉన్నట్టు మన ఆస్తులు కూడా ఖచ్చితంగా తాకట్టేడతారండి. ప్రతి ఒక్కరి మీద రెండు లక్షల భారం ఉందండి. ప్రతి పుట్టబోయే మనిషి మీద కూడా రెండు లక్షల భారం ఉందండి. అది ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని ఎన్డీఏ కూటమి దిశగా, జనసేన TDP బీజేపీ కూటమి దిశగా ఈ రాష్ట్రంలో అందరూ హండ్రెడ్ పర్సెంట్కి ఎయిటీ పర్సెంట్ ప్రజలు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్నారండి.
ఓకే. ఎవరిని సీఎంగా చూడాలనుకుంటున్నారు?
సీఎంగా chandrababu నాయుడు గారిని ప్ర ఇంకా మనకేంటంటే chandrababu నాయుడు గారు ఉన్నారు, ఆటోమేటిక్గా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న అతను ఆటోమేటిక్గా దానికి తోడు పవన్ కళ్యాణ్ గారి బలం చాలా బలమైన పార్టీ కాబట్టి బీజేపీ మోడీ గారిని కూడా ఇక్కడ ఈ రాష్ట్రంలో చాలామంది నమ్ముతున్నారు. ముగ్గురు కలిసి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో జనసేన TDP బీజేపీ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ స్థాపించడం స్థాపించబోతున్నాం అండి.
ఈసారి అయితే ఇక్కడ cycle M L A ticket, M P ticket C M Ramesh గారు బీజేపీ.
హ్మ్. ఓకే. ఎందుకేయాలనుకుంటున్నారు ఓటు?
పాలన మారాలనుకుంటున్నాం,
హ్మ్. పాలన చేంజ్ అవ్వాలి. అంటే ప్రభుత్వమే చేంజ్ అవ్వాలనుకుంటున్నారు.
చేంజ్ అవ్వాలి, చేంజ్ అవ్వాలనుకుంటున్నాం.
దేనికోసం?
మారాలి అంతే ప్రభుత్వం.
హ్మ్. ఎందుకని?
మాకు ఆ పాలన నచ్చలేదు, ఈ పాలన ఎంచుకుంటున్నాం.
నచ్చలేదంటారు.
నచ్చలేదు.
అయితే ఆయన పనితీరు ఎలా అనిపించింది మరి మీకు ఇన్ని సంవత్సరంలో?
Zero percent.
Zero percent.
Yes.
So, మరి ఆ అభివృద్ధి కార్యక్రమాలు కూడా బానే చేపట్టారు కదా!
అలాగే అనుకుంటే మేమెందుకు జెండా పెట్టుకుని తిరుగుతాం?
హ్మ్.
అభివృద్ధి చేసేలా ఉంటే ఇంతమంది కుర్రోళ్ళు ఎందుకు తిరుగుతాం జెండా పట్టుకొని? ఏదో జాబ్ చేసుకుని వద్దాం కదా, అవునా కదా?
హ్మ్. హ్మ్.
ఏదైనా అభివృద్ధి చేసి ఉండి జాబులు ఉంటే ఎంతమంది కుర్రోళ్ళు ఎందుకు జెండా పెట్టుకుంటాం?
హ్మ్.
పెద్దోళ్ళు లాంటి వాళ్ళు, ముసలి లాంటి వాళ్ళు వస్తారు అక్కడికి.
హ్మ్.
ఏది కాకుండా ఒక కుర్రోడు జెండా పెట్టుకుని తిరుగుతున్నాడంటే ప్రభుత్వం మారక కదా, ప్రభుత్వం బాగోకే కదా కొంతమంది కుర్రోళ్ళు వచ్చారంటే.
హ్మ్. ఓకే. ఎంప్లాయ్‌మెంట్ కూడా లేదంటారు.
ఎక్కడుంది చెప్పండి, ఎక్కడుంది?
హ్మ్. హ్మ్.
ఉండిలో ఉంటే ఎంతమంది కుర్రోళ్ళు ఎందుకు రాజకీయం చేస్తారు?
హ్మ్.
జాబ్ ఉండేలా ఉంటే ఒక జెండా పెట్టుకుని ఎందుకు రావాలా?
హ్మ్.
అది
మరి సంక్షేమ పథకాలు కూడా అమలు పరిచారు కదా బాగానే.
పదిహేను వేలు ఇస్తే సంవత్సరం సరిపోతుంది మీకు? మీకు ఎంత వస్తుంది శాలరీ?
హ్మ్.
మీకు ఎంత వస్తుంది? వన్ మంత్ శాలరీ ఎంత?
ఉంటుంది.
లేండి నా సాలరీ ఎందుకు?
టెన్ థౌజండ్ అనుకో, సంవత్సరానికి ఏంటి పదిహేను వేలు అనుకో, సంవత్సరానికి పదిహేను వేలు మీకు టెన్ నెలకు టెన్ థౌజండ్ సరిపోతుందా?
హ్మ్. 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 ఓకే.
సరిపోతుందా పదిహేను వేలు మీకు?
హ్మ్. సో, ఎంప్లాయ్‌మెంట్ హ్మ్.
అలా ఒక ఫ్యామిలీకి పదిహేను వేలు ఎలా సరిపోతాయి? సరిపోవు కదా. అదే జాబ్ వచ్చేయాలంటే ఎంతమంది కుర్రోళ్ళు జెండా పెట్టుకుని తిరగరు కదా.
హ్మ్.
ఎస్ సార్ నో?
హ్మ్.
అది అందుకని పాలన మారాలనుకుంటున్నాం.
ఓకే. సో, అందుకనే మీరు TDP రావాలనుకుంటున్నారు.
TDP జనసేన బీజేపీ కూటమి రావాలనుకుంటున్నాం, ఓన్లీ TDP కాదు.
ఈసారి మీ ఓటు ఎవరికేయాలనుకుంటున్నారు?
కూటమికి వేయాలనుకుంటున్నాం మేడం. కూటమికి వేయాలనుకుంటున్నాం.
కూటమికేయాలనుకుంటున్నారు. ఎందుకు?
కూటమి వల్ల ఇప్పుడు మంచివారు ఎక్కడుంటే అక్కడే రాజకీయాలు ఉంటాయి అన్నారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు, మోడీ లాంటి వారు, సిబిఎన్ chandrababu నాయుడు లాంటి వారు ఉన్నారు కాబట్టి మనది ఇంకా అలా ఉంది. అలాంటి నాయకులు పాలిస్తేనే మనకి ఇంకా మనకు అభివృద్ధి అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అమరావతి కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ, ఏదైనా ఎక్కడ కరప్షన్ ఉండదో అక్కడ జరుగుతుంది.
హ్మ్.
మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మచ్చలేని మా మనుషులు లాంటి వాళ్ళు. సో వాళ్ళు వెనకే మేము అందరం ఉంటాం.
హ్మ్.
మేము ఎవరిదైనా ఆయనకే చేస్తాం. ఎన్డీఏ కూటమి మాకు గెలవాలనుకుంటున్నాం.
అయితే మరి జగన్ పరిపాలన పనితీరు మీకెలా అనిపించింది?
అందరికీ తెలుసు కదా మేడం, మళ్ళీ మేము చెప్ప పర్సనల్గా చెప్పొద్దు.
హ్మ్. హ్మ్.
సో అందరూ తెలుసుకొని జనగణమన అంటూ కూటమికి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ఓటు కూడా ఎన్డీఏ కూటమికే వేస్తాం.
ఓకే. అయితే మరి ఏమంటారు? ఆ జగన్ పరిపాలనలో అభివృద్ధి లేదంటారా?
ఉంటే ఇంతమంది మాట్లాడను కదా మేడం, లేకే కదా అందరూ వస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతి నా ఇప్పుడు మేము చదువుకున్న చదువుకున్న వాళ్ళందరూ ఎందుకు ఇలాగ బాబు రావాలి అని ఎందుకు అనుకుంటున్నాం అందరూను?
హ్మ్.
ఉంటే ఇలా రారు కదా, ఆయన వెనకతలే అందరూ అందరూ.
హ్మ్. హ్మ్.
సో అందరూ లేరు కాబట్టి మనం ఇలా మాట్లాడుతున్నాం.
హ్మ్.
సో అందరూ నా ఓటు కాదు, ప్రతి ఒక్కరూ, ప్రతి యువకుడు, ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి ఒక్కరూ ఎన్డీఏ కూటమి గెలిపించి మనందరినీ మన ఎమ్మెల్యేగా అంతేగాని కూడా గెలిపించి మన కూటమిని బాగా అధికారంలోకి తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరికీ నేను చెప్పేది కూడా అదే.
ఓ ఓకే. మరి ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా ఈసారి?
తెలుసండి, సీఎం రమేష్ గారు ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఆయన కూటమి సభ్యురే.
ఆ! మరి ఆయనకి మీ ఓటు ఉండబోతుందా? హ్మ్. మరి ఆయన అభివృద్ధి చేస్తారని ఎలా నమ్ముతున్నారు?
ఆయన ఇప్పుడు మోడీ గారు ఉన్నారంటే, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే, వాళ్ళిద్దరి మధ్య ఉన్నారంటే ఆ వ్యక్తిని చూసే వాళ్ళు ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
సో అభివృద్ధి చెందుతుందని ఆ పర్సన్ బట్టి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
హ్మ్.
సీఎం రమేష్ గారు మా అందరికీ తెలుసు.
హ్మ్.
సో మా అతనికి కూడా మేము ఆలోచించుకోవాల్సిన పని లేదు.
హ్మ్.
సో మాకు.
ఓ TDP కేయాలనుకుంటున్నారు.
మా ఊరు TDP కి వేయాలనుకుంటున్నాం మేడం.
ఎందుకని?
ఎందుకంటే కరెంటు బిల్లు,
హ్మ్.
ఆయిల్ ఆయిల్ పెట్రోల్ ధరలు విపరీతంగా పెరిగిపోయి, బియ్యము
హ్మ్. హ్మ్. నిత్యావసర ఖర్చులన్నీ పెరిగిపోయాయంటారు.
పెరిగిపోయాయండి. బియ్యం ఇన్నాళ్ళు అయితే ఆరు వందలకి వచ్చేది, బస్తా వచ్చి ఇప్పుడు పదమూడు వందలు పద్నాలుగు వందలు అవుతుంది మేడం.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏంటంటే అభివృద్ధి ఏది లేదు మేడం.
అంటే అభివృద్ధి ఏమి లేదంటారా జగన్ పరిపాలనలో?
అసలు రోడ్డు కానీ ఏదైనా సిమెంట్ కానీ ఇవి అసలు తట్టమెట్టి కూడా వేయలేదు మేడం.
హ్మ్.
అభివృద్ధి కరెంటు బిల్లు కూడా అభివృద్ధి పెరిగిపోతున్నాయి. అలాగే ఇన్నాళ్ళు వైన్స్
అంటే కరెంట్ బిల్ ఇంటికొచ్చి ఫ్రీ అని అన్నారు గదా!
ఏది లేదు మేడం. ఒక ఇన్నాళ్ళు అయితే వంద రూపాయలు వచ్చేది, బాగా వస్తే అరవై రూపాయలు వచ్చేది. ఇప్పుడు ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి, పదిహేను వందలు కూడా వస్తుంది.
ఓకే. సో, అయితే ప్రతి ఒక్క ధరలు కూడా పెంచేసారు అంటారు.
ప్రతి ఒక్కటి పెరిగిపోతున్నాయి మేడం.
మీరేం చేస్తుంటారు?
మేము మత్స్యకారులు అండి, సముద్రంలో వేటకి వెళ్తాం.
మత్స్యకారులు సముద్రంలో వేటకెళ్తా ఉంటారు. ఓకే. సో
ఇంజిన్లు విన్నాలంటే TDP ప్రభుత్వంలో ఇంజనీర్లు వాళ్ళు తెప్పలు వచ్చి అవి కూడా రాలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే మీరు ప్రభుత్వం మారాలి అనుకుంటున్నారు.
మారాలనుకుంటున్నాం మేడం.
ఆ! మరి మారిన తర్వాత మీరనుకున్న అభివృద్ధి జరుగుద్దంటారా?
జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది మేడం.
హ్మ్.
నా ఓటైతే ఎంపీ అయితే సీఎం రమేష్ గారి కమలం గుర్తుపై ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నేనైతే జనసేన పార్టీ, కానీ ఇక్కడ ఉమ్మడి అభ్యర్థిగా మాకైతే టికెట్ రాలేదు కాబట్టి అనిత గారికి వచ్చింది కాబట్టి సైకిల్ గుర్తుకే వేద్దాం అనుకుంటున్నామండి.
హ్మ్. హ్మ్. ఓకే. సైకిల్ గుర్తుకు ఎందుకేయాలనుకుంటున్నారు ఓటు?
అంటే ఇక్కడ మాకు గతంలో కూడా వైసీపీ ఎమ్మెల్యే గెలిచారండి.
హ్మ్.
ఇక్కడ మాకు శూన్యం తప్ప ఏమీ కనపడలేదండి.
హ్మ్. అయితే అభివృద్ధి లేదంటారు.
అభివృద్ధి అస్సలు లేదండి.
హ్మ్.
ఎందుకంటే గొల్ల బాబురావు గారు గతంలో కూడా గెలిచారు, కానీ అంటే అక్కడ జగన్ గారు డబ్బు అంతా గెలిపించారు.
హ్మ్.
ఆయన అయితే అసలు ఎటువంటి అభివృద్ధి కూడా చేయలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆయన పనితీరు ఎలా ఉందంటే ఏమని చెప్తారు మీరు?
పనితీరు అస్సలు పడదు. ఎందుకంటే గతంలో TDP కొన్ని కొన్ని సగంలో ఆగిపోయిన పనులు కూడా ఈ ఈ ఈ ప్రభుత్వం పూర్తి చేయలేకపోయిందండి. ఇంకా అంతకంటే దౌర్భాగ్యం ఏముంటుందో చెప్పండి.
హ్మ్. హ్మ్.
చాలా దౌర్భాగ్యంగా ఉందన్నమాట. ఎందుకంటే అలా ఆఫ్ చేసిన పనులు వచ్చి పూర్తి చేయలేకపోయారు.
హ్మ్.
అలా మా మండలంలో కానీ మా నియోజకవర్గం కానీ ఎక్కడ ఏ పని కూడా పూర్తి అవ్వలేదు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అటువంటి వ్యక్తికి మళ్ళీ ఓటు ఎలా వేస్తుంది?
హ్మ్.
అలాగని సరే ఇప్పుడు మళ్ళీ ఎవరినో విజయనగరం తీసుకొచ్చి తెచ్చి కంబాల దూరం వ్యక్తిని పడిచారు. ఆయన ఎవరో కూడా తెలియదు.
హ్మ్.
ఏ ఇంటికి వెళ్ళని ఓటు అడుగుతారండి, ఎలా అడుగుతారు ఓటు? అది వాళ్ళ పేరు తెలియదు, వాళ్ళ ఊరు తెలియదు.
హ్మ్.
నేను కొత్తగా వచ్చినట్టు ఆయన ఏం చేస్తారు ఓటేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అనిత గారు అయితే గతంలో కూడా ఎమ్మెల్యేకి చేస్తున్నారు, ఎప్పటి నుంచో మన లోకల్లోనే ఉంటున్నారు.
హ్మ్.
ఇక్కడ హౌస్ కూడా మా దగ్గర అడ్డ రోడ్లోనే కట్టుకున్నారు.
హ్మ్.
ఇక్కడ ఓటు కూడా ఓటు కూడా ఇక్కడ రాంచుకున్నారు.
హ్మ్.
అందుకని చెప్పేసి అనిత గారు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
చాలామంది అనిత గారికి ఓటేస్తారని.
ఓకే. మరి సీఎం రమేష్ గారు చూసుకుంటే ఆయన కూడా ఇక్కడ లోకల్ మనిషి కాదు. మరి ఏమ మరి ఆయనకెలా ఓటేస్తారు?
సీఎం సీఎం రమేష్ అన్న లోకల్ వ్యక్తి కాకుండా సరే ఆయనకున్న జ్ఞానం కానీ ఆయనకున్న తెలివితేటలు, ఆయన రాజ్యసభ రెండు సార్లు చేశారు కాబట్టి ఆయన ఎక్కడున్నా సరే, ఎందుకంటే ఆయన దేశ లెవెల్లోనే రాజకీయవేత్త ఆయన.
హ్మ్. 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 ఓకే.
ఏంటంటే మోడీ గారిని ఎలా చూసి ఓటేస్తారో ఇక్కడ సీఎం రమేష్ గారిని కూడా సేమ్ అదే చూసి ఓటేస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఆయనకున్న పరిజ్ఞానం అలాంటిది.
ఓకే. హ్మ్.
ఈ Payakaraopeta Constituency అయితే TDP, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి Vangalapudi Anitha గారు భారీ మెజార్టీతో గెలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఎంపీ క్యాండిడేట్ సీఎం రమేష్ గారు మంచి పారిశ్రామికవేత్త ఆయన కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే మన ఈ పాయకరావుపేట నియోజకవర్గానికి కానీ అనకాపల్లి జిల్లాకు కానీ పారిశ్రామిక డెవలప్మెంట్ అయ్యి జాబ్స్ కూడా ఎక్కువ మంది ఇక్కడ ఏంటంటే జాబ్ హోల్డర్స్ తక్కువ, డిగ్రీలు చదువుకొని ఇంటర్లు చేసి అందరూ ఖాళీగా ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి వాళ్ళకి ఏమైనా రెండు మూడు కంపెనీలు తీసుకొచ్చే సత్తా కూడా సీఎం రమేష్ గారి దగ్గర ఉంది.
హ్మ్.
అలాంటి వ్యక్తి రావడం వల్ల ఖాళీగా ఉన్న యూత్ కూడా జాబులకి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంది.
హ్మ్.
దానివల్ల ఏంటంటే మా ఓటు ఈసారి అక్కడ ఎంపీ అభ్యర్థి కమలం పువ్వుమైన ఇక్కడ సైకిల్ మీద వేసి వారిద్దరిని గెలిపిస్తే పైన పవన్ కళ్యాణ్ అవని, సీఎం chandrababu, మాజీ సీఎం chandrababu నాయుడు గారు అవని, మన ప్రస్తుత పిఎం మోడీ గారు సహకారంతో రాష్ట్రం కూడా ఎక్కువ అభివృద్ధి చెందుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఉద్దేశంతోనే మా ఓటు ఒక అమూల్యమైన ఓటుని సైకిల్ మీద కమలం గుర్తు మీద ఈ పాయకరావుపేట కాన్స్టిట్యుయెన్సీలో వేసి వారిద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించడమే మా లక్ష్యంగా పెట్టుకున్నాం.
హ్మ్. ఓకే. ఎందుకు ప్రభుత్వం చేంజ్ అవ్వాలనుకుంటున్నారు?
ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూసుకుంటే రాష్ట్రం పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
చాలా బాధాకర విషయం ఏంటంటే సరైన రోడ్లు లేవు, సరైన భవిష్యత్తు లేదు.
హ్మ్.
స్టూడెంట్స్ చదువుకున్న జాబ్ క్యాలెండర్స్ కానీ కనీసం మీరు చూసుకుంటే కొన్ని కొన్ని డెవలప్మెంట్స్ లేవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ తగ్గింది, మాది కోటవురట్ల మండలం, అక్కడ సుమారు TDP ప్రభుత్వంలో మూడు బ్రిడ్జిలు కట్టారు.
హ్మ్.
అది ప్రభుత్వం దిగిపోయేటప్పటికి అరకొరగా పని అయ్యి ఆగిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కనీసం టచ్ చేసింది కూడా లేదు.
హ్మ్.
అలాంటి ప్రభుత్వాన్ని చూసి మాకు చిరాకు పెట్టి, అలాగని ఇంత ముందు గెలిచిన గొల్ల బాబురావు గారు ఎమ్మెల్యే మూడు సార్లు గెలిపించింది ఇదే Payakaraopeta Constituency మూడు సార్లు గెలిచారు. కానీ కనీసం ఒక ఊరెళ్ళి పలానా పని చేశానన్న సందర్భం కూడా లేదు.
ఓకే.
అలాంటి ఎమ్మెల్యేని మళ్ళీ ఇక్కడ నుంచి తీసి ఏరో ఊరి నుంచి తీసుకొచ్చి Kambala Jogulu అని ఒక వ్యక్తిని వేశారు. ఆ వ్యక్తికి కూడా మాకు నమ్ముదామని ఉద్దేశం లేదు.
హ్మ్.
ఇలాంటి దొంగ ప్రభుత్వాన్ని నమ్మాలనుకోలేదు జనాలు.
హ్మ్. హ్మ్.
అందువల్ల TDP మీద, జనసేన మీద, బీజేపీ మీద జనాలు అందరూ నమ్మకంతో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ మూడు పార్టీలు కలిపి ఏ అభ్యర్థిని అయితే Vangalapudi Anitha గారిని, సీఎం రమేష్ గారిని నిలబెట్టారో వీరిద్దరిని అత్యధిక మెజార్టీతో కలిపి అక్కడ chandrababu నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి గిఫ్ట్గా ఇస్తారు జనాలందరూ.
హ్మ్.
అంటే కోటవురట్లకి నర్సీపట్నానికి మధ్యలో ఒక బ్రిడ్జి బ్రిడ్జి అప్పుడు chandrababu నాయుడు గారి టైంలో వేశారు, అయ్యన్న పాత్రుడు గారు Vangalapudi Anitha గారి టైంలో.
హ్మ్.
అది ఈ వేళ కూడా ఈ ఈ ఐదు సంవత్సరాలు కూడా కుంటుపడిపోయింది తప్ప దాన్ని పూర్తి చేయలేకపోయింది గవర్నమెంట్.
హ్మ్.
అలాగే రోడ్లు రోడ్లు కూడా చాలా అధ్వాన పరిస్థితులు ఉన్నాయి. తర్వాత ఏదేమైనా సరే నిరుద్యోగ సమస్య ఎక్కువ పెరిగిపోయింది.
హ్మ్.
కాబట్టి ఈ ప్రభుత్వానికి మేమైతే ఇంక ఓటు వేయదలుచుకోలేము,
ఓకే. ఇంకో ఛాన్స్ ఇవ్వాలి అనుకోవట్లేదు.
ఇంక ఇంకో ఛాన్స్ ఇవ్వాలనుకోవట్లేదు.
హ్మ్.
నెక్స్ట్ ఈ సీఎం రమేష్ గారు ఎక్కడో దూరం నుంచి వచ్చినా బీజేపీ అభివృద్ధి క్యాండిడేట్ అయినా, బీజే అదే బీజేపీ క్యాండిడేట్ అయినా ఆయన అంటే మేము చదువుకున్న పరిజ్ఞానం ఉన్న మనుషులం కాబట్టి ఆయన ఏంటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కావచ్చు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారితో సైతం అక్కడ పెద్ద పెద్ద కేంద్ర మంత్రులతో ఏదైనా పరిచయాలు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఎవరి సలహాలు లేకుండా శుభ్రంగా అన్ని విధాలు కూడా ఈయన మా అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గాన్ని పూర్తి డెవలప్మెంట్ చేసి పారిశ్రామికవేత్తగా పారిశ్రామిక రంగంలో కానీ వ్యవసాయ రంగంలో కానీ అన్ని విధాలా కూడా ఈయన సపోర్ట్ ఇచ్చి మాకు ఈ ఈ మండలాన్ని డెవలప్ చేస్తారని, ఇది ఈ అనకాపల్లి నియోజక జిల్లాని డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేస్తారన్న ఉద్దేశంతో మేమందరం కూడా సీఎం రమేష్ గారికి Vangalapudi Anitha గారికి ఓటేసి మంచి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి అనుకున్నామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓటేయాలంటే మనకి మెయిన్ అభివృద్ధి కావాలండి.
హ్మ్.
అభివృద్ధి కావాలంటే TDP రావాలంటే రావాలి, బీజేపీ పవన్ కళ్యాణ్ ముగ్గురు తప్ప ఎవరు రెండో అయితే ఎవరు చేయలేరు.
హ్మ్.
ఆ రోజు రాజశేఖర రెడ్డి అవని, chandrababu అవని, ఇలా హైదరాబాద్ ఎందుకంటున్నాం మనం, అక్కడ డెవలప్మెంట్ డబ్బులు ఇస్తే ఆ రోజుకి మర్చిపోతాం, మళ్ళీ డబ్బులు కావాలంటారు పేదలు.
హ్మ్. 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 హ్మ్.
మనకి అభివృద్ధి అంటే ఎలా ఎలా నేషనల్ సిటీ అయిపోయిందండి హైదరాబాద్.
హ్మ్. హ్మ్.
మెట్రో ట్రైన్స్ అని, ఎయిర్పోర్ట్స్ అని, అలాగని మే చాలా అభివృద్ధి చేశారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరో ముగ్గురు సీఎంలు కూడా.
హ్మ్.
ఇవాళ ఏపీలో ఏమైందండి, డబ్బులు ఏదో వాళ్ళు అంటున్నారు, ఈ వాళ్ళు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
క్వార్టర్ ఎంత ముందు పెరిగిపోయిందండి, అన్నీ హై రేట్లు పెరిగిపోయాయి.
హ్మ్. హ్మ్.
అభివృద్ధి అంటే లేదు ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
మెయిన్ మాకు Chandrababu Naidu రావాలండి మాకు, పవన్ కళ్యాణ్, అలాగే మీద మోడీ మోడీ సార్ రావాలి సార్.
హ్మ్. ఓకే. సో, అయితే అభివృద్ధి అయితే ఏది లేదంటారు జ
ఏమీ లేదండి,
అస్సలు లేదండి.
జగన్ పరిపాలనలో.
గుంతలు రోడ్లు.
ఒకటండి, పిల్లోడు ఎగ్జామ్స్ రాయాలంటే ఏం రాస్తారు?
హ్మ్. హ్మ్.
టెన్త్ క్లాస్ మొన్న ఎగ్జామ్స్ అయింది. అమరావతి ఏపీలో ఎక్కడ?
హ్మ్.
విశాఖపట్నం రాయాలా, అమరావతి రాయాలా, కడప రాయాలా?
హ్మ్.
రాజధాని ఎక్కడుంది రాజధాని?
హ్మ్. హ్మ్.
రోడ్లు
అలాగే రోడ్లు కూడా లేదండి.
హ్మ్.
నెక్స్ట్ మెయిన్ అంటే
హ్మ్.
కోటవురప్పాలెం మండలం మన బ్రిడ్జి
ఏ సీఎం అన్నా మనం మనం ఏం కోరుకుంటాం? ఫస్ట్ మన పిల్లల భవిష్యత్తు కోరుకుంటాం.
హ్మ్. హ్మ్.
అది లేదండి.
హ్మ్.
డబ్బులు ఇస్తున్నారు సి జగన్మోహన్ గారు, కాదంటలేదు.
హ్మ్.
డబ్బులు ఏ రోజుకి ఆ రోజుకి ఆహా ఖర్చు పెడితే మళ్ళీ లేదు.
హ్మ్.
మెయిన్ గుర్తుమండి లేదండి.
ఓకే. సో, మరి ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా ఈసారి?
ఎక్కడండి?
మన అనకాపల్లికి.
సీఎం రమేష్ గారు
సీఎం రమేష్ సార్
ఆ! మరి ఆయనకి ఓటు ఉండబోతుందా?
బీజేపీ కన్ఫర్మ్ గెలుస్తారండి.
హ్మ్. మరి ఆయన ఇక్కడ లోకల్ మనిషి కాదు కదా! ఎలా ఆయన అభివృద్ధి చేస్తారని నమ్ముతున్నారు?
లోకల్ అని కాదండి, అక్కడ మన మోడీ
అభివృద్ధి అతను చేసిన పనులు ఉన్నాయి,
హ్మ్.
మోడీ ఉన్నారు కదా మనకి, మన నరేంద్ర మోడీ.
హ్మ్.
నెక్స్ట్ ఆహా అయితే మనకి రైల్వే జోన్ కానీ, విశాఖపట్నం మెట్రో కానీ, స్టీల్ ప్లాంట్ కూడా మెయిన్ మాకు హామీ ఇచ్చారండి.
హ్మ్. హ్మ్.
స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేట్ కానీ గవర్నమెంట్ చేస్తారు.
ఓకే.
దాని కొంచెం మనం
ఓకే. జాబ్స్ వస్తాయంటారు ఆయనొస్తే.
వస్తాయి ఇండస్ట్రీలు కూడా వస్తాయి,
జాబ్స్ అంటే గ్యారంటీ అండి.
హ్మ్.
ఇండస్ట్రీలు కనుక వస్తాయి మనం, చాలా బాగుంటుందండి.
హ్మ్. ఓకే.
ఓకే.
జాబ్ వస్తే బాబు గ్యారంటీ ఎప్పుడు చెప్పారండి, దాంట్లో తిరగలేదండి.
ఓకే. హ్మ్.
దాంతోపాటు మనకి రోడ్ల గురించి మీకు తెలిసే ఉంటుంది, మీరు తిరిగి ఉంటారు.
హ్మ్.
కానీ ఒకసారి మా కోటలో మన రోడ్డుకు వస్తే మీకు తెలుస్తుందండి.
రోడ్డు మన బ్రిడ్జి.
హ్మ్.
అడుగు అడుగు గుంతలు
అరే ఇంకో అవకాశం ఇస్తే ఆహ్, ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని అంటున్నారు కదా! ఏమంటారు దానికి?
ఉన్న కాడికి అడుగు పోతామండి, దాంట్లో తిరగలేదండి.
హ్మ్. ఓకే.
ఈస్ట్లో మాత్రం ఇంకోసారి అవకాశం వస్తే మన ముడుకు మన తలకి ఊరేసుకున్నట్టు లెక్క అది.
ఓకే.
దాంట్లో మాత్రం పర్ఫెక్ట్ అండి.
జగన్మోహన్ రెడ్డి.
జగన్ రెడ్డి గారు వస్తే మాత్రం ఈసారి మన మెడకి మనం ఊరేసుకున్న లెక్క అండి.
ఓకే.
ఇది మాత్రం క్లారిటీ అండి.
ఓకే.
ఈస్ట్లో మాట మన మన పవన్ కళ్యాణ్ గారు అలాగే మన మోదీ గారు చేసిన మంచి లక్ష్యం ఏంటంటే, ఇటుపక్క మన ఎంపీ గారు నిలబెట్టిన మన సీఎం రమేష్ గారు, అలాగే మన ఇక్కడ అనిత గారు చేసిన మంచి పనులు కాబట్టి ఆల్రెడీ can ఇక్కడ పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
గెలిపే లక్ష్యంగా మీ అందరూ కూడా ముందుకొచ్చి ఇలా దాన్ని ఏప్రిల్ అని చెప్పి ఇంత అక్కడి నుంచి ఇంత దూరం వచ్చాం.
హ్మ్. హ్మ్.
అలాగనే మా ఊళ్ళో చూస్తే పరిస్థితులు మీరు ఒకసారి మీడియా ముఖంగా చెప్తున్నాం, మీరు వస్తే మా ఊరు వస్తే తెలుస్తుందండి.
హ్మ్. హ్మ్.
మా బ్రిడ్జి గురించి చూస్తే నడడానికి పిల్లలు ఆరు కిలోమీటర్లు తిరగాలండి, ఆరు కిలోమీటర్లు.
హ్మ్.
కానీ ఆ బ్రిడ్జి పడితే హాఫ్ కిలోమీటర్ అండి.
ఓకే.
కానీ ఇంత గత రోజులో మన chandrababu సగం బ్రిడ్జి ప్రూవ్ చేశారండి.
హ్మ్.
మహా అయితే దానికి ఒక ఐదు కోట్లు పెట్టి ఉంటుందండి.
హ్మ్.
దాన్ని కూడా నిర్మించుకుంటే దాన్ని కూడా ఏదో మనం వచ్చి ఏదో ఉత్తమంగా సంగీతం చేసి ఏదో ఓట్ల కోసం చేయడానికి ప్రయత్నం చేశారు.
హ్మ్.
అవన్నీ ఇప్పుడు చెల్లవు.
హ్మ్.
ఎందుకంటే ఏదైనా మనం రావాలంటే పైన మోదీ గారు రావాలి, ఇక్కడ సీఎం రమేష్ గారిని గెలిపించుకుంటే ఏదైనా జరిగినా మనం ముందుకు సాగొచ్చండి.
హ్మ్.